పిండి ఇలాగా తీసాను, పెసరపిండి ఇలా బాండి పెట్టేశాను, పెనం పెట్టేశాను. దీంట్లో రెండు స్పూన్లు రాగి పిండి వేస్తున్నా, రెండు స్పూన్లు. అప్పుడు అట్టు నీట్గా వస్తుందని వేస్తున్నాను. వేసి చక్కగా కలిపేసేసి దోశలు వేద్దాం. దోశ పెసలతోటి దాంట్లో రెండు స్పూన్లు రాగి పిండి వేసి వేసా దోశ. ఇప్పుడు నేను వేస్తుంది నెయ్యి. ఒకరోజు మా బాబు ఆరు నెలల క్రితము టిఫిన్ చేద్దామని బయటికి తీసుకెళ్ళాడు. వంట చేయొద్దులే, శనివారం సాయంత్రం వంట చేయొద్దులే, ఫేమస్ వాటిలో టిఫిన్కి వెళ్దాము, బాగుంటుంది, నెయ్యి వేసి చేస్తారు, బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్గా అని చెప్పి తీసుకువెళ్ళాడు. తిన్నాము, ముగ్గురు వెళ్ళాము, తిన్నాము. ఆరు వందలు ఏడు వందలు అయినాయి, కానీ ఒక్కరికి కూడా కడుపు నిండలేదు. ఏంటి, ఓన్లీ నెయ్యి వల్లే కదా అంత ఫేమస్. ఆ నెయ్యి ఏదో మనం వేసుకొని చేసుకుంటే తక్కువ ఖర్చుతోటి ఇంట్లో అందరం కడుపు నిండా తినచ్చు. అవును కదా? చూడు ఎంత బాగుందో, చాలా రుచిగా ఉంది. దోశ ఇలా కాలుతూ ఉంది, తయారైపోయింది దోశ. ఇదిగో చట్నీ. ఈ దోశలకి ఈ దోశ వంద రూపాయల నూట పది అలా తీసుకున్నారు హోటల్లో. అది పిల్లలకి ఏం తెలియదు కదా, చేత కాదు, ఏం చేస్తారు, డబ్బులు పెట్టి కొనుక్కొని తింటారు. తిన్నట్టుండదు, ఏముండదు, డబ్బులు తిన్నట్టే ఉంటుంది హైదరాబాద్లో టిఫిన్ అంటే.